హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ప్రజెంట్ నేను మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని పోచారంలో telangana ప్రభుత్వం కట్టించిన డబుల్ బెడ్రూం ఇళ్ల దగ్గర అయితే ఉన్నాను. ఫ్రెండ్స్, ఈ పోచారంలో telangana ప్రభుత్వం దాదాపు రెండు వేల పదిహేను పదహారులో ఒక పదిహేను వేలకు పైగా డబుల్ బెడ్రూం ఇళ్లను నిర్మించిందనమాట. సో అప్పట్లో అంటే కేసీఆర్ గారి లక్కీ డ్రా తీశారు కదా, సో అప్పట్లో దాదాపు ఒక మూడు నుంచి నాలుగు వేల మందికి ఇక్కడ డబుల్ బెడ్రూం ఇళ్ళు పంపిణీ చేయడం జరిగింది. సో మిగతా డబుల్ బెడ్రూం ఇళ్ళు అన్నీ కూడా అలాగే ఖాళీగా ఉన్నాయన్నమాట. సో అసలు ఈ పోచారం అనేది ఎక్కడ ఉంది, అలాగే ఎన్ని డబుల్ బెడ్రూం ఇళ్ళు ఇక్కడ ఉన్నాయి, అలాగే వాటితో పాటు ఇక్కడ ఉన్న డబుల్ బెడ్రూం ఇళ్ళు ఏ లొకేషన్లో వారికి పంపిణీ చేయబోతున్నారు, ఎవరికి పంపిణీ చేయబోతున్నారు అనే డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చివరి దాకా చూడండి. వీడియో లెంత్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఫ్రెండ్స్, ప్రజెంట్ నేను మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని పోచారంలో ప్రభుత్వం కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల దగ్గర అయితే ఉన్నాను. ఈ పోచారం అనేది మనకు ఉప్పల్కు దగ్గరగా ఉంటుంది, అలాగే చర్లపల్లికి కూడా దగ్గరగానే ఉంటుందన్నమాట. ఈ పోచారంలో దాదాపు పదిహేను వేలకు పైగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అయితే ఉన్నాయన్నమాట. సో నేను మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో అన్ని చోట్లకైతే వెళ్ళాను, కానీ ఇక్కడ కట్టినన్ని డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఎక్కడ కూడా కట్టలేదండి. సో భారీ స్థాయిలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఇక్కడ telangana ప్రభుత్వం కట్టించిందనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్నీ కూడా ఆల్మోస్ట్ ఖాళీగానే ఉన్నాయి. ఇక్కడ ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు మొత్తం కూడా దాదాపు ఒక పదిహేను వేలకు పైగా ఇళ్ళు అనేవి ఉంటాయన్నమాట. కానీ ఇక్కడ ప్రస్తుతం ఎంతమంది ఉంటున్నారో తెలుసా? దాదాపు ఒక టెన్ నుంచి ట్వంటీ పర్సెంట్ పీపుల్స్ మాత్రమే ఇక్కడ ఉంటూ ఉన్నారనమాట. మిగతా ఇళ్ళన్నీ కూడా దాదాపు ఖాళీగానే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇళ్ళు అయితే ఖాళీగా ఉన్నాయి, కానీ ఇళ్ల పరిసర ప్రాంతాలన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయన్నమాట. సో నేను ఇంతకు ముందు మనకి అమీన్పూర్ అయితే వెళ్ళాను, అక్కడ పరిసర ప్రాంతాలన్నీ కూడా కొంచెం అశుభ్రంగా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మనం కనుక చూసుకుంటే సో డబుల్ బెడ్ మీద చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందన్నమాట. ఎక్కడ ఇంత చెత్త కూడా లేదు. సో ఈ పోచారం అనేది మనకి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కిందకే వస్తుందన్నమాట. సో ఉప్పల్ మరియు తార్నాక, చిలకలు కూడా ఈ ప్రాంతాల్లో ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ కొంతవరకు డబుల్ బెడ్ ఇళ్ళు కేటాయించారనమాట. వీరికి ఇళ్ల కేటాయింపు పోను మిగతా ఇక్కడ దాదాపు పదివేలకు పైగానే డబుల్ బెడ్ ఇళ్ళు ఖాళీగా ఉన్నాయి. మరి పదివేల డబుల్ బెడ్ ఇళ్ళు అన్నీ కూడా ఎవరికి కేటాయిస్తారు అంటే ఎవరైతే మనకు telangana లో ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకొని ఎల్ టూ లిస్టులో ఉన్నారో అటువంటి వారికి, వారితో పాటు ఎవరైతే రెండు వేల పదిహేను నుంచి పంతొమ్మిది వరకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు అప్లై చేసుకున్నారో వారిని కూడా పరిగణలోకి తీసుకొని వారికి మాత్రమే ఇక్కడ ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు పంపిణీ చేస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తూ ఉందన్నమాట. ఫ్రెండ్స్, ముఖ్యంగా ఈ మధ్య కాలంలో నాకు ఉప్పల్, తార్నాక, చిలకలు కూడా ఈ ఏరియా నుంచి ఎక్కువగా మనకి ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కామెంట్స్ అయితే వస్తూ ఉన్నాయన్నమాట. మా ఏరియాలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడా కూడా కట్టలేదు, కానీ మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడ ఇస్తారని చెప్పేసి కొంచెం కంగారుగా ఉందండి, చెప్పండి అని చెప్పేసి చాలామంది నాకు కామెంట్స్ అయితే పెడుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఒక్క విషయాన్ని అయితే మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఉంటున్న స్థలానికి దగ్గరలో ఎక్కడా కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టకపోవచ్చు, కానీ మీ జిల్లాలో ఏదో ఒక చోట డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించే ఉంటారు. సో అక్కడ మీకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించడం జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, జిహెచ్ఎంసీ పరిధిలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కొన్ని వేలలో కట్టారు, కానీ సిటీ మధ్యలో ఎక్కడా కూడా కట్టలేదు. కట్టారు కానీ తక్కువగా కట్టారనమాట. కానీ ఇప్పుడు మనం కనుక చూసుకుంటే ఈ పోచారంలో కానీ, కొల్లూరులో కానీ, లేదంటే అమీన్పూర్లో కానీ ఇటువంటి ప్రాంతాలన్నీ కూడా సిటీకి కొంచెం దూరంగా ఉన్నాయి. కాబట్టి పెద్ద పెద్ద స్థలాలన్నీ కూడా ప్రభుత్వ స్థలాలు ఆ సిటీకి దూరంగానే ఉంటాయి. కాబట్టి అక్కడ కొంచెం ఎక్కువ సంఖ్యలో భారీ స్థాయిలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు కడతారనమాట. సో ఎవరైతే మనకి సిటీలో అద్దెళ్లలో ఉంటున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఆ శివారు ప్రాంతాల్లో కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళనే ప్రభుత్వం కేటాయిస్తుందన్నమాట. ప్రజెంట్ మనం కనుక చూసుకుంటే telangana లో ఎవరైతే రీసెంట్గా ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకొని ఎల్ టూ లిస్టు రెడీగా ఉన్నారో అటువంటి వారికి ఈ పోచారంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్నీ కూడా పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. అంటే ఆల్మోస్ట్ ఉప్పల్, సికింద్రాబాద్, తార్నాక, నాచారం ఈ ఏరియాలో వాళ్ళందరికీ కూడా మొత్తం ఇచ్చినా కూడా ఇంకా కొన్ని డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు మిగిలే ఉంటాయన్నమాట. అన్ని డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఈ పోచారంలో కట్టారనమాట. ఫ్రెండ్స్, ఈ పోచారంలో మొత్తం ఒకే చాట దాదాపు రెండు వందల బ్లాకుల్లో డబుల్ బెడ్ ఇళ్లను నిర్మించింది ప్రభుత్వం. ఒక్కో బ్లాక్లో మనకి వంద డబుల్ బెడ్ ఇళ్ళు అయితే ఉంటాయి. అలాగే ఒక్కొక్క ఫ్లోర్లో మనకు దాదాపు పది డబుల్ బెడ్ ఇళ్ళు అయితే ఉన్నాయన్నమాట. నేను లోపలికి కూడా వెళ్ళి చూశాను. లోపల అంతా కూడా చాలా నీట్గా అయితే ఉంది. ప్రతి ఒక్క ఫ్లోర్లో కూడా మనకు లిఫ్ట్ అయితే పనిచేస్తూ ఉందన్నమాట. సో మనకి జనరేటర్స్ కూడా ప్రతి ఒక్క బ్లాక్లో కూడా అందుబాటులో ఉంది. సో ఎప్పుడైతే మనకు కరెంటు పోయిద్దో అప్పుడు ఆటోమేటిక్గా ఈ జనరేటర్స్ అయితే ఆన్ అవుతాయి అన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ నాకు ఒక నచ్చిన మంచి విషయం ఏంటంటే పరిసర ప్రాంతాలన్నీ కూడా అక్కడ వాళ్ళు చాలా నీట్గా శుభ్రంగా ఉంచుకుంటున్నారనమాట. అంటే మనకి డబుల్ బెడ్ ఇల్లు అనగానే చెత్త చెదారం, తలుపులు ఊడిపోయి ఇవి కూడా గుర్తొస్తాయి కదా. కానీ ఇక్కడ పోచారంలో అటువంటి ఏవి కూడా మనకు గుర్తురావు.
ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయన్నమాట. మనం ఇంతకుముందు ప్రతాప్ సింగారంలో కనుక చూసినట్లయితే అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళన్నిటికీ కూడా తలుపులు ఊడిపోయి, తలుపులు తీసుకు వెళ్ళిపోయి, అలాగే కిటికీలన్నీ కూడా అద్దాలన్నీ కూడా పగలుకొని తీసుకు వెళ్ళిపోయిన ఘటనలు కూడా మనము ముందైతే చూపించాము. సో అలాంటి పరిస్థితులు కూడా ఈ పోచారంలో కనిపించట్లేదు. ఫ్రెండ్స్, ఈ పోచారంలో ఇంతకు ముందు కొంతమందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అలాట్మెంట్ చేస్తారు అని చెప్పాను కదా. ఎవరికైతే ఇంతకు ముందు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అలాట్మెంట్ చేశారో అటువంటి వారి పేర్లన్నీ కూడా వాళ్ళ ఫ్లాట్ నంబర్తో సుద్దా కింద మనకు గ్రౌండ్ ఫ్లోర్లో రాశారనమాట. నేను రాసి అతన్ని వెళ్ళి అడిగాను, ఇవి ఎవరి పేర్లు అని చెప్పేసి. ఆయన నాకేమి చెప్పాడంటే, ఎవరికైతే ఎప్పటి వరకు ఫ్లాట్స్ అలాట్మెంట్ అయ్యాయో వారి పేర్లు ఇక్కడ రాయమని చెప్పారు, అందుకే రాస్తూ ఉన్నానని చెప్పేసి ఆయన నాకైతే చెప్పాడనమాట. ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ నేను వెళ్ళినప్పుడే నాతో పాటు ఒక పెద్ద ఆయన, దాదాపు డెబ్బై నుంచి ఎనభై సంవత్సరాల మధ్యలో వయసు ఉంటుంది, అతను కూడా అక్కడికి వచ్చాడనమాట. అంటే వాళ్ళ బిడ్డ అనేది తార్నాకలో ఉండేదంట. తార్నాకలో ఉండే ఆమెకు ఇక్కడ పోచారంలో డబుల్ బెడ్ ఇల్లు కేటాయించారంట. అందుకే అతను ఇక్కడికి వచ్చాడంట వాళ్ళ బిడ్డను చూడడానికి. కానీ వాళ్ళ బిడ్డ ఏ ఫ్లాట్లో ఉందో అతనికి తెలియదు. ఓన్లీ వాళ్ళ బిడ్డ యొక్క ఫోన్ నెంబర్ మాత్రమే అతనికి తెలుసు అనమాట. సో అక్కడ ఉన్న బ్లాక్లు అన్నీ కూడా పాపం చుట్టూ తిరుగుతూ ఉన్నాడనమాట. నేను అతన్ని చాలాసేపటి నుంచి గమనిస్తూ ఉన్నాను. కొద్దిసేపటి తర్వాత పాపం నాకే జాలేసి, ఏం పెద్ద ఆయన ఎక్కడికి వెళ్తున్నావు, ఎవరికి కావాలని చెప్పేసి ఆయన్ని నేను అడిగాను అనమాట. అప్పుడు ఆ పెద్ద ఆయన నాకు ఏమని చెప్పాడంటే, మా బిడ్డ తార్నాకలో ఉండేది, ఆమెకు ఇక్కడ ఫ్లాట్ అనేది కేటాయించారు. సో ఆమె అడ్రస్ అనేది నాకు తెలియదు, ఆమెకు ఏ బ్లాక్లో ఇచ్చారో కూడా నాకు తెలియదు అని చెప్పేసి నాకు చెప్పాడనమాట. అప్పుడు ఆమె బిడ్డకు నేను ఫోన్ చేసి వాళ్ళు ఏ ఫ్లాట్లో ఉంటున్నారో తెలుసుకొని ఆ పెద్ద ఆయన్ను వాళ్ళ బిడ్డ దగ్గరికి అయితే చేర్చాను. ఫ్రెండ్స్, ప్రజెంట్ మీరు చూస్తున్నది డబుల్ బెడ్ ఎమ్మెల్యేల మధ్యలో ఉన్న లిఫ్ట్ అనమాట. ఈ లిఫ్ట్ అనేది చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. ప్రతి ఒక్క బ్లాక్లో కూడా ఒక్కొక్క లిఫ్ట్ అయితే ఉంది. అన్ని లిఫ్టులు కూడా మనకి చాలా బాగా అయితే వర్క్ అవుతూ ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్క బ్లాక్లో కూడా మనకి ఒక ట్రాన్స్ఫార్మర్ కూడా ఉందన్నమాట. ఎందుకంటే పవర్ ఎక్కువ తక్కువ వచ్చినా కూడా ఈ ట్రాన్స్ఫార్మర్ అనేది మనకి పవర్ని కంట్రోల్ చేస్తూ ఉంటుందన్నమాట. సో చాలా మంది అయితే ఇక్కడ ఆడుకుంటూ ఉన్నారనమాట. సో సాయంత్రం టైంలో ఇక్కడ కొంతమంది పెద్దవాళ్ళు కూడా టెన్నిస్ అయితే ఆడుకుంటూ ఉన్నారు. సో నేను వెళ్ళేసరికి మధ్యాహ్నం రెండున్నర అనమాట. ఆ టైంలో చాలా పెద్ద స్థాయిలో అయితే వస్తూ ఉంది. ఎంతో కష్టపడి చాలా దూరం వెళ్ళి చాలా రిస్క్ తీసుకొని ఈ డబుల్ బెడ్ ఎమ్మెల్యే వీడియోని తీయడం జరిగిందనమాట. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నాకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. నేను మీ దగ్గర నుంచి అనేది అదొక్కటి మాత్రమే. నా వీడియోకి ఒక చిన్న లైక్ కనుక వేసినట్లయితే మీలాగే డబుల్ బెడ్రూం ఇళ్ల గురించి ఎల్ టూ లిస్టులో ఉండి ఇళ్ల కోసం ఎదురు చూస్తూ ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా వీడియో అయితే రీచ్ అవుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఒక చిన్న లైక్ వేయండి. ఫ్రెండ్స్, ఎవరైతే సికింద్రాబాద్, ఉప్పల్, తార్నాక, నాచారం, హబ్సీగూడ అలాగే వాటితో పాటు ఫిర్జాదిగూడలో ఉంటూ ఉన్నారో, అది కూడా ఎల్ టూ లిస్ట్లో ఉన్నారు, అటువంటి వాళ్ళందరూ కూడా కాస్త అలర్ట్గా ఉండండి. ఇక్కడ పోచారంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్నీ కూడా ఎప్పుడైనా సరే పంపిణీ చేయవచ్చు. సో ఇంకా చాలా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఇక్కడ ఖాళీగా ఉన్నాయన్నమాట. సో మిగతా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను కూడా ప్రభుత్వము త్వరలోనే పంపిణీ చేయాలని చెప్పేసి కూడా ఆలోచిస్తూ ఉంది. కాబట్టి అటువంటి వాళ్ళు కాస్త అలర్ట్గానే ఉండండి. ఒకవేళ మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కనుక శాంక్షన్ అయినట్లయితే తప్పకుండా జిహెచ్ఎంసీ వాళ్ళు కానివ్వండి, లేదంటే వార్డ్ ఆఫీస్ నుంచి కానివ్వండి, మీకు మెసేజ్ అయితే వస్తుందన్నమాట. లేదంటే వాళ్ళు పర్సనల్గా ఫోన్ చేసైనా సరే మీకు ఇలా డబుల్ బెడ్రూమ్ ఇల్లు శాంక్షన్ అయింది చెప్పేసి ఒక మెసేజ్ లాంటిది అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఇలా అన్నాను కదా అని చెప్పేసి బయట ఫోన్ చేసే వాళ్ళందరినీ కూడా మీరు నమ్మవద్దు. ఈ మధ్యనే మనకి రీసెంట్గా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తామని చెప్పేసి కొంతమందిని ఒక నలుగురు మోసం చేశారనమాట. సో ఇలాంటిది మీరు ఎప్పుడు కూడా నమ్మకండి. ఎవరైనా సరే మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తామని చెప్పేసి ఫోన్ చేసినట్లయితే వెంటనే పోలీసులకు ఫోన్ చేయండి. చాలామంది ఈ మధ్య కాలంలో మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తాము, మాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని చెప్పేసి పేదవాళ్ళను దోచుకుంటూ ఉన్నారనమాట. సో ఇలాంటి వాళ్ళను మీరు అస్సలు నమ్మవద్దు. ఒకవేళ మీరు నిజంగానే డబుల్ బెడ్రూమ్ ఇంటికి అర్హత కలిగి ఉంటే తప్పకుండా మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది ప్రభుత్వం కేటాయిస్తుందన్నమాట. సో ఎవరైతే మనకి ఎల్ టూ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారికి మాత్రమే డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయిస్తారు. ఫ్రెండ్స్, ప్రజెంట్ మీరు చూస్తూ ఉన్నారు కదా, ఇది డబుల్ బెడ్రూమ్ ఇల్లు యొక్క ఫార్టీ ఫైవ్ బ్లాక్ అనమాట. ఫార్టీ ఫైవ్ బ్లాక్లో టెన్త్ ఫ్లోర్లో అయితే అనమాట. సో ప్రతి ఒక్క ఫ్లోర్లో కూడా అటు ఐదు ఇళ్ళు ఇటు ఐదు ఇళ్ళు మొత్తం కలిపి దాదాపు ఒక పది ఇళ్ల వరకు అయితే ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్క ఫ్లోర్లో కూడా మనకి లిఫ్ట్ అయితే ఉంది. అలాగే లిఫ్ట్తో పాటు కూడా ఉన్నాయన్నమాట. సో లిఫ్ట్ ద్వారా మనకి వెళ్ళే వాళ్ళు ఎవరంటే ముసలి వాళ్ళు, వృద్ధులు, హ్యాండిక్యాప్డ్ పర్సన్స్, ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళందరూ కూడా లిఫ్ట్ ద్వారా మనకి వెళుతూ ఉన్నారు. అలాగే మామూలు కుర్రవాళ్ళు, కొంచెం యంగేజ్ వాళ్ళు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళు మెట్ల గుండానే నడుచుకుంటూ వెళుతూ ఉన్నారనమాట.
లిఫ్ట్ అది.
ఫ్రెండ్స్, నేను వెళ్ళిన టైంలో ఇక్కడికి గాలి అనేది మామూలుగా రావట్లేదన్నమాట. ఒక రకంగా గాలి అయితే వీస్తూ ఉందన్నమాట. చాలామంది ఆ గాలికి నుంచోలేక పక్కకైతే వెళ్ళిపోయారు. ఎందుకో మరి ఈ మధ్య కాలంలో ఉన్నట్టుండి గాలులు ఎక్కువగా వీస్తూ ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, ఇది ఇలా ఉంటే మనకి ఇక్కడ డబుల్ బెడ్ ఎమ్మెల్యే కట్టిన చోట చుట్టుపక్కల అంటే ఇల్లు కూడా అన్నమాట. చాలా దూరంలో ఈ డబుల్ బెడ్ అన్ని కూడా ఇచ్చింది ఈ ప్రభుత్వం. అంటే చర్ల స్టేషన్ కి మనకు ఈ డబుల్ బెడ్ ఇళ్లకు మధ్య దాదాపు ఆరు మీటర్ల వరకు దూరం అయితే ఉందన్నమాట. ఎవరైతే చర్లపల్లి లొకేషన్లో ఉంటున్నారో అటువంటి వాళ్ళకైతే ఈ లొకేషన్ అనేది చాలా ఈజీగా తెలుస్తుందన్నమాట. సో ప్రస్తుతం మనకి కేంద్ర ప్రభుత్వం కూడా సికింద్రాబాద్ స్టేషనే కాకుండా చర్లపల్లి స్టేషన్ కూడా బాగా డెవలప్మెంట్ అయితే చేసింది ఈ మధ్య కాలంలో. ఎందుకు అంటే మనకి సికింద్రాబాద్ సిటీలో జనం అనేది వాళ్ళు చాలా అయిపోయారనమాట. సో రద్దీ కూడా పెరుగు కాబట్టి దీనివల్ల దీనికి బదులు గా ఇంకొక స్టేషన్ కూడా మనం తయారు చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చాలా మంచిగా డెవలప్మెంట్ చేయడం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చెప్పానుగా తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి.